ప్రకాశం జిల్లా దర్శి మండలంలో శనివారం రోజున టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ టీడీపీ అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి భర్త గొట్టిపాటి లలిత్ రావడం జరిగింది. అనంతరం దర్శి నియోజకవర్గంలో టీడీపీ పార్టీ గెలుపు కోసం ప్రతి ఒక్క కార్యకర్త ఒక సైనికుల్లా పనిచేయాలని పిలుపునిచ్చారు. అంతేకాకుండా దర్శి నియోజకవర్గంలో వైసీపీ పాలనలో జరిగిందేమీ లేదని, ప్రజలు ఎన్నో ఇబ్బందులకు గురి చేశారని తెలియజేశారు. అంతేకాకుండా ఎన్నికలు చాలా టైం తక్కువ ఉందని, మేము దర్శికి లేటుగా వచ్చామని, ప్రతి ఒక్కరూ దర్శిలో టీడీపీ జెండా ఎగరవేయాలని, చంద్రబాబు నాయుడిని సీఎం చేయాలని, గొట్టిపాటి లక్ష్మిని ఎమ్మెల్యేగా గెలిపించాలని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులకి, కార్యకర్తలకి పేరు పేరున తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ M L A Narapusetti Paparao, municipal chairman Narapusetti Pichaiah, Darsi పట్టణ అధ్యక్షుడు యాదగిరి వాసు, చందు చిన్న వెంకటరామయ్య, నాగులపాటి శివకోటేశ్వరరావు చిన్న మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
వేదిక మీద ఉన్న పెద్దలు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు నారాయణ శెట్టి పాపారావు గారికి మరియు నారాయణ శెట్టి పిచ్చయ్య గారికి, కింది నారాయణ రెడ్డి గారు బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షులు, బీజేపీ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాడపాకుల శ్రీను గారికి, యాదగిరి వాసు గారు దర్శి టౌన్ పార్టీ అధ్యక్షులు, చిట్టే వెంకటేశ్వర్లు గారికి మండల దర్శి మండల అధ్యక్షులు, శివకోటేశ్వరరావు గారు, పిడతం నెమలయ్య గారు, గోపాల్ సింగ్ గారు, మోడీ వెంకటేశ్వర్లు గారు, బీసీసీఎల్ అధ్యక్షులు గల్లపూడి స్టీవెన్ గారు, వైస్ చైర్మన్ తలారి కోటయ్య గారు, మాదిరి వెంకటేశ్వర గారు, వరగాని పావు గారు, తాతపూడి తెల్లయ్య గారు మరియు మిగిలిన కౌన్సిలర్లు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, మిగిలిన తెలుగుదేశం పార్టీ అనుబంధ సంస్థలో పనిచేస్తున్న ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముందుగా దర్శి నియోజకవర్గ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించిన, మాకు అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ గారికి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ అధినాయకత్వానికి అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. తెలుగు తెలుగుదేశం పార్టీ అంటేనే కార్యకర్తల పార్టీ. మా మామగారు గొట్టిపాటి గారి కుటుంబం యాభై సంవత్సరాలు గత యాభై సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నారు. అలాగే మేము కూడా మా నాన్నగారు, తండ్రి గారు, మా తాతయ్య గారు నలభై సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలోనే ఉంటూ కష్టపడుతూ రాజకీయాల్లోనే ఉన్నాం. ప్రతి ఒక్క ప్రతి తెలుగు కార్యకర్త యొక్క విలువ తెలిసిన వాళ్ళం మేము. ప్రతి ఒక్క కార్యకర్త, అసలు కార్యకర్త అంటేనే తెలుగు పార్టీ మోసేవాడు, పార్టీకి పనిచేసేవాడు, నా పార్టీని భుజాన్ని వేసుకొని తిరిగేవాడు. ఎలాంటి గడ్డు పరిస్థితుల్లో అయినా మీరు మీరందరూ దర్శి నియోజకవర్గం అంటేనే ఒక స్పెషల్ కాన్స్టిట్యున్సీ. మీరు మీరందరూ పార్టీ గట్టిగా ఉన్న పరిస్థితుల్లో నాయకులు మారుతూ ఉన్నా కూడా, నాయకత్వం మారుతూ ఉన్నా కూడా మున్సిపల్ ఎన్నికల్లో రాష్ట్రం మొత్తంలో రెండే రెండు మున్సిపాలిటీ గెలిచి అందులో దర్శి ఒకటి. ఆ విజయాన్ని ఆ విజయాన్ని రాష్ట్రం మొత్తానికి అందించి తెలుగుదేశం పార్టీకి ఒక ఊపు ఇచ్చిన నియోజకవర్గం దర్శి నియోజకవర్గం. అలాంటి నియోజకవర్గానికి మమ్మల్ని అభ్యర్థిగా నియమించడం మాకెంతో సంతోషంగా ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారు మా మీద పెట్టిన నమ్మకాన్ని మేము తూచా తప్పకుండా పాటిస్తాం అని మీకు అందరికీ మాటిస్తున్నాం. ఇక్కడ ఉన్న నాయకులు అందరూ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అందరికీ thank you very much. మమ్మల్ని ఇంత త్వరగా మమ్మల్ని ఆదరిస్తారు, త్వరగా మీ వాళ్ళని చేసుకుంటారు అనుకోని అనుకున్నందుకు thank you. మీకు ఇంత ఒక రోజులోనే.
అక్కడ వాళ్ళు నాకు తెలుసు, కానీ ఒక్క మెసేజ్ ఎంతమందికి వెళ్ళాలంటే, అక్కడ ఎంతమంది వెళ్ళాలంటే ముందు వారం రోజులు ఫోన్ చేసుకోవాలి అందరికీ. ఒక్క మెసేజ్ మీకు ఇంతమంది వస్తారని నేను ఊహించలేదు. ఇంతవరకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఇంత మంచి పార్టీలో వచ్చినందుకు. క్రమశిక్షణ మాత్రమే తెలుగుదేశం అంటే ఏదో విన్నాం కానీ ఇంత క్రమశిక్షణ కార్యకర్తలు మీకు చాలా ఉన్నాయి అంటారు కానీ ఇదంతా చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఇంత మంచి పార్టీలో వచ్చినందుకు నాకు సంతోషంగా ఉంది. మీ విమర్శలతో జరిగిన తర్వాత జరిగే ఎలక్షన్ రిజల్ట్ ప్రతి ఒక్కరూ అనుభవం. రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎన్డీఏ ప్రభుత్వం ఈసారి అధికారంలో రాబోవడం పక్కా. దీంట్లో ఎవరు ఆశ్చర్యం లేదు. ఈ వైసీపీ గవర్నమెంట్ ఒక ప్రజాప్రతినిధి కానీ ఒక యూత్ అంటే ఇక నాలుగు సంవత్సరాలు చూసాం. ఒక పింఛన్ కావాలన్నా, ఒక రేషన్ కార్డు కావాలన్నా సర్పంచ్ పని లేదు, ఏం పని లేదు. సర్పంచ్ కూడా ఈ ప్రభుత్వం చేసిన ఒడ్డు వేయడం పాపం ఆత్మహత్య చేసుకోవడం చేశారు. ఈ పరిపాలన పోయి చంద్రబాబు నాయుడు పరిపాలనలో మీ అందరికీ ప్రజలందరికీ రాష్ట్ర ప్రజలందరికీ మంచి జరుగుతుంటే ఇంకా ఉన్నారు, ఇలా మధ్యాహ్నం కూడా వెళ్తా ఉన్నారు ఆ పక్క వాటిలో. ఇక్కడ ఇంకా యాభై వేలు, ముప్పై వేలు, నాలుగు వేలు, అరవై వేలు అంటే ఈ రోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి చాలు. ప్రతి ఇంటికి ఎలక్ట్రిక్ విద్యుత్, ప్రతి ఇంటికి ఎలక్ట్రిక్ అన్నమాట. ఏ ఇబ్బంది లేదు. మామూలుగా శ్రీనివాస్ గారిని, మన గొప్ప లక్ష్మి గారిని అత్యంత ఈ లక్ష్మి గెలిపించుకుంది. దీంట్లో ఎటువంటి సందేహం లేదు. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు నారాయణ పాపరావు గారికి, వెంకటేశ్వర గారికి ధన్యవాదాలు.